హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో 6 రకాల రెసిపీస్ని సింపుల్ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
పూర్ణం బూరెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు జనరల్గా లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఏం చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పూర్ణం పైన లేయర్ కోసం ఒక గిన్నెలోకి పప్పు బియ్యంని కొలిచి తీసుకుంటున్నాను. 1.5 కప్పు వరకు మినప్పప్పుని, 1.5 కప్పు వరకు రేషన్ బియ్యంని తీసుకొని నీళ్లు పోసి 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఈ పప్పు బియ్యంని 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం పూర్ణం పైన లేయర్ కోసం పప్పు బియ్యంని సేమ్ క్వాంటిటీ తీసుకోవటం వల్ల బూరెలు ఎక్కువగా నూనె పీల్చవండి. ఇక్కడ నేను నీళ్లు పోసి మూత పెట్టి ఒక 4 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగి మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పోయొద్దండి. గ్రైండ్ అవ్వకపోతే కొంచెం కొంచెం నీళ్ళని మాత్రమే పోస్తూ పిండిని చాలా మెత్తగా గ్రైండ్ చేయాలి. పిండి లూజ్ అవుతే పూర్ణాలు సరిగా రావు కాబట్టి పిండి లూజ్ అవ్వకుండా కొంచెం మాత్రమే నీళ్ళని పోస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మిగతా ఉన్న పప్పు బియ్యంని ఇదే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి ఆ పిండిని కూడా ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. పిండి అంతా కూడా ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చేత్తో పిండిని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 3 గంటల పాటు మూత పెట్టి పిండిని చక్కగా పులియపెట్టాలి. పిండి ఇలా పులవడం వల్ల బూరెలు చాలా రుచిగా ఉంటాయండి. ఈలోపు నెక్స్ట్ మళ్ళీ మరొక గిన్నెని తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి 1-2 సార్లు పప్పుని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు నానటానికి ఎక్కువ టైం ఏమి పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు నానబెట్టుకుంటే పప్పు చక్కగా నానుతుంది. ఇక్కడ నేను 1 గంట పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పప్పుని కొలుస్తామో మళ్ళీ అదే గిన్నెతో నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వరకు నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని చక్కగా ఉడికించాలి. ఇక్కడ నేను 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఈ పప్పుని ఇలా వడకట్టేసేయాలి. వడకట్టిన పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా బ్లెండ్ చేయాలి. ఒకవేళ మిక్సీ జార్లో బ్లెండ్ చేయడం ఇష్టం లేకపోతే పప్పు గుత్తితోనైనా వెనుపుకోవచ్చు. మిక్సీ పట్టిన పప్పుని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి మనం ఏ కప్పుతో అయితే పప్పు కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము తీసుకొని కొంచెం నీళ్ళని పోసి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చిశనగపప్పును వేశాను. ఆ తర్వాత కరిగించిన బెల్లం నీళ్ళను కూడా ఇలా వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పు అలాగే బెల్లం నీళ్ళని చక్కగా కలిపి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి. లోపల ఉన్న పూర్ణం అనేది చక్కగా ప్రిపేర్ అయితేనే పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఈ పిండి అంతా కూడా దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. లోపల ఉన్న పూర్ణం అనేది లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉంటే బూరెలు కరెక్ట్గా రౌండ్ షేప్లో ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేశాను. యాలకుల పొడి వేసి మరి కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. కొద్దిసేపు పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా పూర్ణాలు చుట్టుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలానే చిన్నగా కాకుండా మీడియం సైజు ఉండే పూర్ణాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే మిగతా పూర్ణాలన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లకు తీసుకోవాలి. పూర్ణం బూరెలు కరెక్ట్గా రావాలి అంటే లోపల ఉన్న పూర్ణం అనేది కరెక్ట్గా ప్రిపేర్ అవుతేనే పూర్ణాలు రౌండ్ షేప్లో వస్తాయండి. లోపల తీసుకునే పూర్ణం అనేది గట్టిగా ఉంటే పూర్ణం పైన లేయర్ కూడా కరెక్ట్ షేప్లో వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాలన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ముందుగా పులియబెట్టిన పిండిలోకి చిటికెడు ఉప్పుని, నెక్స్ట్ చిటికెడు వంట సోడాని, అలాగే లేయర్ కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం పంచదారని వేశాను. పంచదారని ఒక స్పూన్ వరకు వేయడం వల్ల పూర్ణం పైన లేయర్ అనేది చప్పగా ఉండదు. అలాగే ఫ్రై అయిన తర్వాత పూర్ణాలు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. ఇలా ఉంటే పూర్ణం పైన లేయర్ కరెక్ట్గా కోట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడం కోసం పూర్ణం తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి వేడిగా ఉన్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. పిండి అంతా కూడా పూర్ణంకి చక్కగా కోట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా బౌల్ అంచుకు పెట్టేసి నూనెలో వేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పూర్ణాలన్నీ డీప్ ఫ్రై చేయాలి. అలాగే పూర్ణాలు వేసిన వెంటనే కదపకూడదండి. కదిపితే అడుగున పిండి అంటుకుని పోయి లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని నిదానంగా కలుపుతూ ఉండాలి. అంతేకాకుండా ఈ పూర్ణం బూరెలు ఫ్రై చేసేటప్పుడు కూడా నూనెలో ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే ఒకదానికొకటి అంటుకొని లోపల ఉన్న పూర్ణం అనేది నూనెలోకి స్ప్రెడ్ అవుతుంది. అందుకని కొంచెం తక్కువనే వేసి ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 వరకు వేసి ఫ్రై చేస్తున్నాను.
అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. ఈ పూర్ణం బూరెలు ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం పైన తీసుకునే లేయర్ ఒకటి, లోపల పూర్ణం ఒకటి కరెక్ట్గా చూసుకుంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాలన్నీ కూడా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. చూశారు కదా, అన్నీ కూడా చాలా రౌండ్గా ఎక్కడ కూడా లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. నూనెలో కూడా లోపల ఉన్న పూర్ణం ఎక్కడ స్ప్రెడ్ అవ్వలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎవరికైనా కానీ పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం పైన లేయర్ కోసం తీసుకునే పిండి పప్పు బియ్యం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే పిండి లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత లోపల పూర్ణం కూడా లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా అయ్యే విధంగా ఉడికించి ఆ తర్వాత పూర్ణాలు ప్రిపేర్ చేసుకున్నామంటే లోపల పూర్ణం గట్టిగా ఉంటే ఆటోమేటిక్గా పైన లేయర్ కూడా కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తుంది. ఇక్కడ రెండవసారి ఒక 7 వరకు వేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇవి కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను. మీకు నూనెలో చూస్తే అర్థమవుతుందండి, లోపల ఉన్న పూర్ణం అనేది అసలు ఎక్కడా కూడా బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాయి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా పూర్ణం బూరెలన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాయి.
నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం బూరెలు పక్కన పెట్టేసి సెకండ్ రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర అండి. చింతపండు పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి తినే పులుపుని బట్టి చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్తో పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా చింతపండుని తీసుకొని నీళ్ళు పోసి ఒకసారి ఇలా కడిగి మళ్ళీ నీళ్ళు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడుతున్నాను. వేడి నీళ్ళు పోసైనా నానబెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చల్లటి నీళ్ళనే పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చింతపండుని చక్కగా ఇలా పిసికి గుజ్జుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వడగిన్నెని పెట్టి కానీ లేకపోతే ఇలా స్ట్రైనర్ పెట్టి కానీ చింతపండు గుజ్జుని సపరేట్ చేయాలి. ఇలా స్ట్రైనర్ పెట్టి తీసుకుంటే పిప్పిని ఈజీగా సపరేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిప్పిని పడేసి చింతపండులోకి రుచికి తగినంత ఉప్పును వేస్తున్నాను. రైస్లో కూడా కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి చింతపండుకు తగ్గట్టుగా ఉప్పు వేసి ఆ తర్వాత కొంచెం పసుపుని, కొంచెం బెల్లం ముక్కని, అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీల్చివేయాలి. నెక్స్ట్ కరివేపాకుని, కొంచెం నూనెను కూడా వేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి అంతా కూడా ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. ఈలోపు ముందుగా ఉడికించిన రైస్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడి పొడిగా అన్నాన్ని ఉడికించి తీసుకోవాలి.
ఈ అన్నాన్ని ఒక పెద్దగా ఉండే పాత్రలోకి తీసుకుంటున్నాను. పులిహోరని ఏ పాత్రలో అయితే కలుపుకుంటామో ఆ పాత్రలోకి ఇలా అన్నం వేసేసి అంతా కూడా చక్కగా పొడి పొడిగా చేసి పక్కన పెట్టేసేయాలి. పులిహోర కలుపుకోవడానికి ఒక 10 నిమిషాల ముందు మాత్రమే అన్నాన్ని ఇలా ఒక పాత్రలోకి తీసుకోవాలండి. ఎందుకంటే అన్నం వేడిగా ఉన్నప్పుడే చింతపండు వేసి కలుపుకుంటే పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చింతపండు గుజ్జు ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండుని ముందుగా పొడి పొడిగా చేసిన అన్నంలో వేసి అంతా కూడా చక్కగా కలిపేయాలి. ఇక్కడ నేను అన్నం ఉడికించేటప్పుడు ఉప్పు వేయలేదు కాబట్టి చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసి చింతపండుతో పాటే అంతా కూడా అన్నాన్ని చక్కగా కలిపేసేయాలి. అన్నం వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటెతో ఇలా కలిపి ఆ తర్వాత చేత్తో అంతా కూడా ఇలా కలిపేసేయాలి. ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొన్ని పల్లీ గింజలని, నెక్స్ట్ కొన్ని జీడిపప్పుల్ని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని తాలింపు గింజలు వేస్తున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగితేనే పులిహోర రుచిగా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత వీటిలోకి కొన్ని ఎర్రమిరపకాయలని వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని మరికొద్దిసేపు వేయించుకోవాలి. పల్లీలు, కాజు, తాలింపు గింజలు కాస్త వేగిన తర్వాత మాత్రమే ఎర్రమిరపకాయలు, కరివేపాకు వేస్తే అన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. పోపు అంతా కూడా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా చింతపండు కలిపిన అన్నంలోకి ఈ తాలింపుని వేసేయాలి. తాలింపు వేసి వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గరిటెతో కలిపి ఆ తర్వాత కొంచెం మాత్రమే మెంతి పొడిని వేయాలండి. మెంతి పొడి ఎక్కువ వేసామంటే చేదొస్తుంది కాబట్టి ఒక చిటికెడు మాత్రమే మెంతి పొడి కూడా వేసి అంతా కూడా చేత్తో కలిపేసేయాలి. మెంతి పొడి వేయటం వల్ల పులిహోరకి చాలా మంచి రుచి వస్తుంది. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అంతా కూడా కలిపేస్తే చింతపండు పులిహోర చాలా రుచిగా సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ అవుతుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఈ చింతపండు పులిహోరను పక్కన పెట్టేసి థర్డ్ రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం. బెల్లం పరమాన్నం సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
పరమాన్నం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు చక్కగా వేగితేనే పరమాన్నం రుచిగా ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత పరమాన్నం ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల పరమాన్నం స్ట్రక్చర్ బాగుంటుంది. నెక్స్ట్ మనం ముందుగా వేయించిన పెసరపప్పును తీసుకున్నాను.
పెసరపప్పుని పావు కప్పు నుంచి అరకప్పు వరకు తీసుకోవచ్చండి. ఇప్పుడు నీళ్లు పోసి ఈ పప్పు బియ్యంని 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో అదే కప్పుతో మళ్ళీ నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ముందుగా 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకొని ఈ పప్పు బియ్యంని 1 గంట పాటు నానబెడుతున్నాను. టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా నానబెట్టుకుంటే పరమాన్నం త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇక్కడ నేను 1 గంట పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు బియ్యం ఇలా చక్కగా నానాలి. ఆ తర్వాత మనం ముందుగా ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో మళ్ళీ అదే కప్పుతో 1 కప్పు వరకు నీళ్లు తీసుకుంటున్నాను. అలాగే 2 కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. మొత్తం 4 కప్పుల నీళ్లు 2 కప్పుల పాలు తీసుకున్నానండి. 1 కప్పు బియ్యంకి 4 కప్పుల నీళ్లు 2 కప్పుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి హై ఫ్లేమ్లో పొంగొచ్చే వరకు ఉడికించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు పొంగొచ్చిన తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి అన్నం పప్పు మెత్తగా ఉడికించాలి. పప్పు బియ్యం మెత్తగా ఉడికితేనే పరమాన్నం రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం గంట పాటు నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. ఇక్కడ నేను ఈ పరమాన్నం కోసం 4 కప్పుల నీళ్ళు 2 కప్పుల పాలు తీసుకున్నాను కదా. ఒకవేళ పాల క్వాంటిటీ పెంచుకోవాలి అనుకుంటే నీళ్ళు కొంచెం తగ్గించి పాలు పెంచుకోవచ్చండి. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అలాగే పెసరపప్పు ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వెంటనే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం బియ్యం ఏ కప్పుతో అయితే కొలిచామో మళ్ళీ అదే కప్పుతో బెల్లం తురుముని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరో పావు కప్పు బెల్లం తురుముని తీసుకోవచ్చు. ఈ బెల్లం తురుముని ఇలా మధ్యలో కనేసి ఒక్క 2 నిమిషాలు వదిలిపెడితే బెల్లం అంతా కూడా చక్కగా మెల్ట్ అవుతుందండి. బెల్లం తురుము వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టద్దు, అలా పెడితే పాలు విరిగిపోతాయి. బెల్లం తురుము వేసి లో ఫ్లేమ్లో నిదానంగా అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు ఇలా ఉడికించి ఆ తర్వాత నేతిలో వేయించిన డ్రైనట్స్ని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా అన్నంలో చక్కగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే నేను నేతిలో డ్రైనట్స్ని వేయించానండి. ఆ డ్రైనట్స్ని సగం వరకు వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యిని, నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పరమాన్నం ఈ కొలతలతో ప్రిపేర్ చేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. చల్లారినా కానీ గట్టిపడదు. అలాగే పాలు కూడా అస్సలు విరగవు. చూశారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్తో పరమాన్నం టేస్టీగా ప్రిపేర్ అయింది.
నెక్స్ట్ ఇప్పుడు ఈ పరమాన్నం కూడా పక్కన పెట్టేసి ఫోర్త్ రెసిపీ వచ్చి అల్లం గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్పు వరకు మినపగుండ్లు తీసుకొని నీళ్లు పోసి 1-2 సార్లు నీట్గా క్లీన్ చేసి ఆ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్లు పోసి ఒక 3-4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 4 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను.
వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానిన తర్వాత మళ్ళొకసారి నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పప్పు రుబ్బుకోవాలి. ఇక్కడ మనం గారెల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి లూజ్ అవ్వకూడదు. రుచి తగినంత ఉప్పు వేసి అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం మాత్రమే నీళ్ళని వేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మిగతా ఉన్న పప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. గారెల కోసం పిండి మిక్సీ పట్టేటప్పుడు చిన్న మిక్సీ జార్ అయితే చాలా మెత్తగా బ్లెండ్ అవుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా తరిగిన అల్లంని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలని, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకుని, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం అల్లం గారెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి గారెల కోసం తీసుకునే పిండి కొంచెం గట్టిగా ఉండాలండి. పిండి లూజ్ అవుతే గారెలు వేయటం కష్టం అవుతుంది కాబట్టి మిక్సీ పట్టుకునేటప్పుడే చాలా తక్కువ నీళ్ళు వేసి చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పొరపాటున పిండి ఏమైనా లూజ్ అయితే కొంచెం పొడి బియ్య పిండి వేసుకోవచ్చు. పొడి బియ్య పిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచితే పిండి కాస్త గట్టి పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద పెట్టేసి గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ మీద గారెలు చేస్తున్నాను కదా, కావాలంటే కాటన్ క్లాత్ మీద అయినా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. గారెలు చేసేటప్పుడే స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. ఇలా మధ్యలోకి హోల్ పెట్టేటప్పుడు చేతి వేలిని నీళ్ళలోకి ముంచి హోల్ చేస్తే చక్కగా రంధ్రం పడుతుంది. నూనె బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి గారెలు వేసేయాలి. అల్లం గారెలని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా వస్తాయండి. గారెలు ఎప్పుడు చేసినా కానీ అస్సలు పాడవకుండా కరెక్ట్గా కుదరాలి అంటే పిండి మిక్సీ పట్టుకునేటప్పుడు పిండి లూజ్ అవ్వకుండా కొంచెం గట్టిగా పట్టుకుంటే గారెలు కరెక్ట్గా కుదురుతాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ కూడా చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేసి ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా గారెలు ప్రిపేర్ చేసుకుంటే అల్లం గారెలు పర్ఫెక్ట్గా చాలా రుచిగా కుదురుతాయి. చూశారు కదా, చాలా సింపుల్గా అల్లం గారెలు కూడా ప్రిపేర్ అయ్యాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను.
ఫోర్త్ రెసిపీ అల్లం గారెలు కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఈ అల్లం గారెలు పక్కన పెట్టేసి ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలండి. ఈ బెల్లం అప్పాలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
బెల్లం అప్పాలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని, అలాగే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని, నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను.
నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, చిటికెడు ఉప్పు కూడా వేసి అంతా కూడా ఇలా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ మరొక గిన్నెలోకి అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ 3 కప్పుల వరకు పిండి తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్లు కూడా తీసుకొని స్టవ్ మీద ఉంచి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి ముందుగా కరిగించిన బెల్లం నీళ్ళని ఇలా వడకట్టి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వేడి చేసి ముందుగా కొలిచి తీసుకున్న పిండిని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా నిదానంగా ఒక చేత్తో పిండి వేస్తూ మరొక చేత్తో కలుపుతూ ఉండాలి. పిండి అంతా కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు పిండిని చక్కగా ఉడికించాలి. పిండి ఇలా ఉడకడం వల్ల బెల్లం అప్పాలపైన ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా చాలా రౌండ్గా వస్తాయి. ఇక్కడ చూడండి, పిండిని అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేశాను. నెయ్యి వేసి ఇలా కలుపుకుంటూ మరో 2-3 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే మరికొద్దిసేపు కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. పిండి మరీ వేడిగా ఉంటే కలుపుకోలేం కాబట్టి ఒక 5-6 నిమిషాల పాటు పక్కన పెడితే కాస్త చల్లారుతుంది. ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం నెయ్యిని వేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అప్పాలు అంత బాగా వస్తాయండి. అప్పాలపైన క్రాక్స్ రాకుండా ఉండాలి అంటే పిండిని కనీసం ఒక 10 నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల వరకు పిండిని తీసుకున్నాను కదా, అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం తురుముని అలాగే 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే పిండి లూజ్ అవ్వదు, అలా అని గట్టిగా కాకుండా అప్పాలు ప్రిపేర్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుతున్నాను. ఇక్కడ నేను ఈ అప్పాలు ప్రిపేర్ చేయటం కోసం 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్య పిండి, 1 కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాను కదా. ఇలా సేమ్ క్వాంటిటీ తీసుకున్నప్పుడు నీళ్లు కూడా 3 కప్పుల వరకు తీసుకోవాలండి. ఒకవేళ బొంబాయి రవ్వ కానీ గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ తక్కువ తీసుకుంటే నీళ్లు కూడా తగ్గించి తీసుకోవాలి. అప్పుడే పిండి లూజ్ అవ్వదు, అలా అని గట్టిగా అవ్వదు. ఇక్కడ చూడండి, పిండిని అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత అప్పం ప్రిపేర్ చేయడానికి తగినంత పిండిని తీసుకొని రౌండ్గా చుట్టేసి అరచేతిలో పెట్టి ఇంకొక చేతితో ఇలా నిదానంగా ప్రెస్ చేసామంటే అప్పం చక్కగా రౌండ్గా వస్తుంది.
ఇలానే మిగతా అప్పాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ చేత్తో చేయడానికి కష్టం అవుతుంది అనుకుంటే పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్ మీద అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పాలు చూడండి, ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా చాలా రౌండ్గా వస్తున్నాయి. ఒకవేళ ఎక్కడైనా క్రాక్స్ వస్తున్నట్టు అనిపిస్తే పిండిని చేత్తో చక్కగా కలుపుకున్న తర్వాత అప్పాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ప్రిపేర్ చేసాం కదండి. నెక్స్ట్ ఆయిల్ ప్యాకెట్ మీద ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసి ఆయిల్ ప్యాకెట్ మీద పెట్టేసి చేతి వేలతో నిదానంగా అప్పంలాగా ఇలా ప్రెస్ చేయాలి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి. అప్పాలు ప్రిపేర్ చేస్తున్నప్పుడే స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పాలు ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. ఇక్కడ నేను ముందుగా 5 వరకు ప్రిపేర్ చేసి తీసుకున్నాను. నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. నూనెలో వేసిన వెంటనే అప్పాలని వేరొక వైపుకు తిప్పకూడదు. అలా తిప్పితే అప్పాలు విరిగిపోతాయి. నూనెకు తగినన్ని అప్పాలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా డీప్ ఫ్రై చేయాలి. ఇలా పొంగి పైకి వస్తున్నప్పుడు వేరొక వైపుకి తిప్పి ఇటువైపు కూడా చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఇలా అప్పాలు ఫ్రై చేస్తున్నప్పుడు నెక్స్ట్ మళ్ళీ మిగతా ఒక 4-5 వరకు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఇవి తీసి వాటిని కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా ఫ్రై చేసి ఒకదాని తర్వాత ఒకటి తీస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని ఇలా గరిటెతో నిదానంగా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా ఈ కడాయిలోకి వచ్చేస్తుంది. ఇలానే మిగతా అప్పాలు కూడా తీసుకొని గరిటెతో ఎక్సెస్ ఆయిల్ని ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం కష్టం అనుకుంటే అన్నీ కూడా ఒకేసారి పక్కకు తీసి ఒక మూత మీద పెట్టైనా ఎక్సెస్ ఆయిల్ని ప్రెస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, అన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఇవి చల్లారితే మరి కాస్త రంగు మారుతాయి కాబట్టి కొంచెం రంగు మారగానే పక్కకు తీసేయాలి. ఫిఫ్త్ రెసిపీ బెల్లం అప్పాలు అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు సిక్స్త్ రెసిపీ వచ్చేసి సేమియా పాయసం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అన్నీ కూడా కరెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేస్తే పాయసం అనేది చల్లారినా కానీ గట్టి పడకుండా చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నెలోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని నీళ్లు పోసి నీట్గా క్లీన్ చేసి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ సగ్గుబియ్యం మునిగే వరకు నీళ్ళని పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి పాయసం ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి సగ్గుబియ్యం కొలిచిన కప్పుతోనే 3 కప్పుల వరకు చిక్కటి పాలని, ఇక్కడ నేను పచ్చి పాలే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేస్తూ సేమియా పాయసం ప్రిపేర్ చేస్తే చల్లారినా కానీ గట్టి పడకుండా ఉంటుందండి.
ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పాలు బాగా వేడి చేయాలి. ఈలోపు ఇక్కడ చూడండి, ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా నానాలి. నెక్స్ట్ ఇప్పుడు పాలు పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నానబెట్టిన సగ్గుబియ్యంని నీళ్ళతో సహా వేసేయాలి. ఇలా వేసి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికే వరకు చక్కగా ఉడికించాలి. ఇక్కడ మనం సేమియా పాయసంలోకి సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల పాయసం రుచి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యం అంతా కూడా ఇలా చక్కగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత సేమియాని అదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు తీసుకోవాలి. అంతకంటే సేమియా ఎక్కువ తీసుకుంటే పాయసం అనేది చిక్కగా అవుతుందండి, చల్లారితే గట్టి పడుతుంది. కాబట్టి ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు వేయించిన సేమియాని తీసుకున్నాను. సేమియాని ముందుగానే డ్రై రోస్ట్ చేశానండి. సేమియా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో నిదానంగా మంచిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. అప్పుడే పాయసం రుచి బాగుంటుంది. సేమియా వేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి ఆ తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు పంచదారను కూడా వేశాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం చక్కెరని వేసుకోవచ్చు. నెక్స్ట్ పంచదార కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేశాను. యాలకుల పొడి వేసి అంతా కూడా కలిపేసిన తర్వాత నెక్స్ట్ వేయించిన డ్రై నట్స్ని కూడా తీసుకుంటున్నాను. డ్రై నట్స్ని ముందుగానే నేతిలో వేయించానండి. నేతిలో వేయించిన డ్రై నట్స్ని నెయ్యితో సహా ఇలా వేసేయాలి. ఇలా వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాయసం ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారితే మరి కాస్త చిక్కబడుతుందండి. అలా కాకుండా చిక్కబడే వరకు స్టవ్ మీద ఉంచితే చల్లారితే గట్టిపడుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా సేమియా పాయసం ఇలా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.